డైరెక్టర్ Sukumar ఇంకా ఐకాన్ స్టార్ Allu Arjun combination లో పుష్ప టూ సినిమాకి సెన్సార్ వాళ్ళ నుంచి ఫస్ట్ రివ్యూ అయితే వచ్చేసింది. కొన్ని గంటల క్రితమే షూటింగ్ ని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా సినిమాకి సంబంధించిన ఫస్ట్ కాపీని సెన్సార్ వాళ్ళకి పంపించి సినిమాకి యూబైఏ సర్టిఫికేట్ అయితే సాధించారు.
టీమ్ సి రు
దాదాపు మూడు గంటల ఇరవై రెండు నిమిషాలు ఉన్న ఈ సినిమాలో సెన్సార్ వాళ్ళు ఒక రెండు మూడు అన్వాంటెడ్ డైలాగ్స్ ని తీసేశారు.
లో రు
కొన్ని యాక్షన్ సన్నివేశాల్లో ముఖ్యంగా క్లైమాక్స్ లో టూ మచ్ వైలెన్స్ ఉన్న కొన్ని షాట్స్ ని బ్లర్ చేశారు.
రు
ఇంకా దాదాపు మూడు గంటల ఇరవై రెండు నిమిషాలు ఉన్న ఈ సినిమా డ్యూరేషన్ ని లాక్ చేసి pushpa the rule సినిమాకి సెన్సార్ వాళ్ళు యూబైఏ సర్టిఫికేట్ అయితే ఇచ్చారు.
సి
అంతేకాకుండా ఈ సినిమా రివ్యూ విషయానికి వస్తే pushpa కన్నా పది రెట్లు ఎక్కువగా ఈ సినిమా స్కేల్ ఉందని, pushpa సినిమా అసలు స్టోరీ మొత్తాన్ని కూడా సెకండ్ పార్ట్ లో ఇంటర్వల్ తర్వాత చూపించిన విధానం అద్భుతంగా వర్కౌట్ అయిందట.
తే ని లోనే
ముఖ్యంగా సెన్సార్ వాళ్ళ నుంచి ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వచ్చేసింది. మన Sukumar ఈ సినిమా ట్రైలర్ లో చూపించిన ఆ కోర్ ఎమోషన్ ని మన Sukumar ఈ సినిమా సెకండ్ పార్ట్ లో అద్భుతంగా ప్రజెంట్ చేశారట. మరీ ముఖ్యంగా హీరో ఎంట్రీ దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా స్టోరీ ఎక్కడ బోర్ కొట్టకుండా ఎంగేజింగ్ గా ఉండేలా చూసుకున్నారు. అంతేకాకుండా క్లైమాక్స్ లో కూడా పుష్ప వన్ లానే భారీ ట్విస్ట్ ని ప్లే చేసి సినిమాకి మెయిన్ హైలైట్ అయ్యేలా చూసుకున్నారు.
సి
pushpa the rule cinema నుండి రీసెంట్ గా రిలీజ్ అయిన ప్రతి ఒక్క సాంగ్ కూడా అద్భుతంగా బ్లాక్ బస్టర్ అయింది.
ముది
ముఖ్యంగా ప్రస్తుతానికి ఆఫ్లైన్ లో ఈ పాటలు ఆడియన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. సినిమాలో ఉన్న పాటలన్నీ కూడా ఈ సినిమా స్టోరీని ఎక్కడ డైవర్ట్ చేయకుండా పుష్ప సినిమాకి బాగా ప్లస్ అయ్యాయి.
డా
మరీ ముఖ్యంగా ఇంటర్వెల్ కి వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో పాటు అక్కడక్కడ మన డిఎస్పీ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అదిరిపోయింది.
టు the
censor వాళ్ళ నుంచి పుష్ప టూ సినిమాకి ఎట్టకేలకు బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వచ్చేసింది కాబట్టి ఈ cinema day one numbers ని ఊహించడం కూడా కష్టమే అని చెప్పాలి.
T పుష్.
పుష్ప సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.